ఇన్సిడెంట్ జరంగానే ఆయనతో ఉన్నారు. చెప్పండి, అసలు మీరు ప్రత్యక్షంగా చూశారు కదా, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
నేను అంతే అంతే వస్తున్నాండి.
ఓకే
ఏం ఈ బండి ఇట్లా వచ్చిందండి.
ఓకే బైక్
అవును, బైక్ బైక్ అది సెకండ్లో పోయిందండి. ఈయన హార్న్ కొట్టారు.
ఓకే
ఓకే అంతే. అది అంతలోపల ఈయన కొంచెం తెలీదు, సారీ మేడం, తెలీదు, పోయింది బండి పోయింది అంతే.
okay బస్ కిందకి వెళ్ళిపోయిందా?
ఓకే ఓకే అంతలో కింద పోయిందండి అంతే అంతే.
ఓకే, మీరు చూశారు ఇదంతా. ఓకే ఓకే. తర్వాత బస్సు ఢీకొనంగానే బస్సుకి తర్వాత ఏం జరిగింది?
ఏం లేదు, టూ మినిట్స్లో మొత్తం ఫైర్ అంతే.
ఓకే
ఫైర్లో దాంట్లో మొత్తం చూస్తే కూడా ఏడు అందరు ఏడుస్తున్నారు అంతే, ఏం తెలియదు.
ఓకే, లోపల బస్సులో ఉన్న వాళ్ళు.
అది బ్రేక్ చేశాను అక్కడ ఒకటి ఓ బ్రేక్ చేస్తే అది అది కూడా చేతగలేదు.
ఓకే ఓకే,
అది బాగా ఉంది.
మీరు లోపల ఉన్న వాళ్ళు ఎట్లా కాపాడారా ఎవరినన్నా?
ఒక ఒక ఒక్కరి అంత అంతలోపు చనిపోయింది ఆ పాప. పాప
ఆహా, చిన్న పాప, ఎంత బేబీ?
ఇంత ఎంత ఉంది, ఇంత వయసు
ఓకే, ఒక పాప ఉంది అందులో చనిపోయిన వాళ్ళు.
వస్తారు. ఇంత అంటే కొంచెం సౌట్ ఉంది తను.
బైక్.